ఈ bakshaalu చాలా బాగుంటాయి. అయితే నార్మల్గా మనము శనగపప్పుతో కందిపప్పుతో చేసే భక్షాలు లాగానే బాగుంటాయి అన్నమాట టేస్ట్. వాటి టేస్ట్కి ఏ మాత్రం కూడా తక్కువ అవ్వకుండా ఉంటాయి. మేమైతే వీటిని భక్షాలనే పిలుస్తాము. మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీటిని కొన్ని ప్లేసెస్లో polelu అంటారు, లేదంటే బొబ్బట్లు అంటారు కదా. వీటిపైన నెయ్యేసి రెండు వైపులా కాల్చేసి ప్యాన్ పైన మంచిగా మళ్ళీ తినేటప్పుడు కూడా ఎక్స్ట్రా నెయ్యి యాడ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటాయి. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's kitchen and tips. ఈ వీడియోలో కందగడ్డతో బక్షాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. వీటి టేస్ట్ పప్పుతో చేసిన భక్షాలకి సమానంగా ఉంటాయన్నమాట, ఏమాత్రం తక్కువ ఉండదు. అయితే వీటిని కొన్ని ప్లేసెస్లో చిలకడ దుంప అంటారు, లేదంటే మొరం గడ్డలు అంటారు కదా. మేమైతే కందగడ్డలనే అంటాము. వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. బాగా మట్టి ఉంటుంది వీటిపైన. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్నాక ఒక ప్యాన్ తీసేసుకొని వీటిని బాగా ఉడికించుకోవాలి. అయితే నేను ఇక్కడ ప్యాన్లో వేసేసి వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. లేదు అని అంటే మనము ఆవిరికి కూడా ఉడికించుకోవచ్చు. కొంతమంది పెనం పైన కాల్చేసి ఉడికిస్తుంటారు కదా, అలా కన్నా కూడా ఇట్లా వాటర్లో వేసి బాయిల్ చేయడం వల్ల మనం మంచిగా మ్యాష్ చేసేటప్పుడు ప్రాబ్లం అవ్వకుండా మంచిగా మ్యాష్ అవుతాయి, బాగా ఉడికిపోతాయి అన్నమాట లోపల వరకు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి బాగా ఉడికిపోయాయి. నేను చాక్తో ఇలా కుచ్చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి బాగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాలు ఆ వేడి నీళ్ళలోనే ఉంచుతున్నాను. ఇప్పుడు ఈ స్వీట్ పొటాటోస్ని నేను వాటర్లోంచి తీసేసి పక్కన పెడుతున్నాను. వీటిని చల్లారనివ్వాలి బాగా. ఎక్కువసేపు మనము వాటర్లో ఉంచామనుకోండి, ఈ వాటర్ అంతా పీల్చేసుకుంటాయి ఈ స్వీట్ పొటాటోస్. మళ్ళీ మనము పూర్ణం ప్రిపేర్ చేసేటప్పుడు బాగా ఎక్కువసేపు ఉడికించాల్సి వస్తుంది, వాటరీగా అయిపోయి. అయితే ఈ కందగడ్డలు చల్లారేలోపు భక్షాలు చేయడం కోసం అని చెప్పి పిండి తడిపి పెట్టుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ పూరీ పిండి ఉంటుంది కదా, అది తీసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు వరకు పూరీ పిండిని తీసుకొని దాంట్లో కొద్దిగా మాత్రమే ఉప్పుని వేసేసి ఒకసారి ఈ పొడి మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలిపేసుకున్నాను. తర్వాత దీంట్లోనే ఒక రెండు స్పూన్ల వరకు నూనెను వేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని పొడిగా ఉన్నప్పుడే ఒకసారి బాగా కలిపేయాలి. తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండికి ఏ విధంగా అయితే తడుపుకుంటామో అలానే తడుపుకోవాలన్నమాట. వాటర్ మాత్రం చూసుకొని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు పూరీ పిండి కానీ మైదా పిండి కానీ అవైలబిలిటీ లేకున్నా, లేదంటే మీరు వద్దు అనుకున్నా గోధుమ పిండి తడిపేసుకోవచ్చు. గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయి ఈ బొబ్బట్లు. తర్వాత ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా కలిపేసుకొని ఒక మూడు నాలుగు స్పూన్ల నూనెను కూడా పైనుంచి వేసేసేయాలి ఇలా. తర్వాత ఈ పిండిని బాగా చేత్తో నొక్కుతూ కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసి ఇలా మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టాలి. అయితే మనము ఈ పూర్ణం చేసేంతసేపు ఈ పిండి నానితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట.
bobbatlu are bakshaalu. Next ఈ కందగడ్డలని చల్లారాక నేను పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇలా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక ఫోక్తో కానీ లేదంటే మ్యాషర్ ఉంటుంది కదా, మ్యాష్ చేసే దాంతో కానీ మ్యాష్ చేసేయాలి బాగా. నేను ఇక్కడ ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసేసి పెట్టుకున్నాను పక్కకి. ఈలోపు మనము బెల్లం కూడా తురుముకోవాలన్నమాట. అయితే ఇక్కడ మెజర్మెంట్ ఏంటంటే ఒక కప్పు వరకు మనము ఈ కందగడ్డ మిశ్రమాన్ని తీసుకుంటే ఒక కప్పు వరకు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అయితే నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు కందగడ్డ మిశ్రమాన్ని వేసుకున్నాను. ఒక ముప్పావు కప్పు వరకు మాత్రమే బెల్లాన్ని వేసుకున్నాను దీంట్లో, ఎందుకంటే మా ఇంట్లో కొద్దిగా స్వీట్ తక్కువగా తింటారు. అండ్ ఏంటంటే ఈ కందగడ్డల్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది కదా, అది సరిపోతుంది అనిపించింది. స్వీట్నెస్ బాగా కావాలి అనుకునే వాళ్ళు ఫుల్ కప్పు వేసేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వేడికి బెల్లం కరిగి బాగా ఇలా మనం పూర్ణం ముద్దలు అయ్యే వరకు కలుపుతూ కలుపుతూ ఇలా దగ్గరకు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు దీంట్లో మంచి ఫ్లేవర్ కోసము ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఆ వేడికి బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లోనే చేస్తుండాలి. అప్పుడే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ముద్ద రెడీ అయిపోయింది. నేను మళ్ళీ మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ విధంగా ముద్దలుగా చేసి పెట్టుకుంటున్నాను. ఇలా చేసుకున్నాక తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిని కూడా తీసి చూస్తున్నాను. ఇది కూడా బాగా నానిపోయింది. మళ్ళీ ఒకసారి ఈ పిండిని బాగా నొక్కుతూ కలపాలన్నమాట. కలిపాక మనం చిన్న చిన్న ముద్దలు తీసేసుకోవాలి. అయితే మనము పూర్ణం ముద్ద క్వాంటిటీయే ఎక్కువగా ఉండాలి. ఇది చాలా కొద్దిగానే తీసుకున్నా సరిపోతుంది, దానికన్నా కొంచెం తక్కువగానే తీసుకోవాలి. సో that మనకు స్వీట్నెస్ బాగా తెలుస్తుంది, పిండి పిండిలా ఉండకుండా. ఇప్పుడు చేతికి కొద్దిగా నూనె రాసేసుకొని మనము పిండిని స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పూర్ణం ముద్దని కూడా దాంట్లో పెట్టేసి ఇలా క్లోజ్ చేసేయాలి మంచిగా. ఇదే విధంగా అన్నీ కూడా చేసేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లో ఒక పాలిథిన్ కవర్ని తీసుకున్నాను, లేదంటే ఒక బటర్ పేపర్ అయినా తీసుకోండి, మీ దగ్గర ఏది ఉంటే అది. నేను ఇక్కడ పాలిథిన్ కవర్ని తీసేసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ రాయాలి. తర్వాత ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఆల్రెడీ పిండి నాని ఉంటుంది, లోపల కూడా పూర్ణం సాఫ్ట్గా ఉంటుంది కదా, చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మనకు కావాల్సిన సైజులో చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా లోపల ఉన్న పూర్ణము మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు బయటికి కనిపిస్తేనే టేస్ట్ స్వీట్గా బాగుంటుంది, లేదంటే చప్పచప్పగా పిండి టేస్ట్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి లోపల పూర్ణం ముద్ద ఎక్కువగా బయట పిండి తక్కువగా తీసుకుంటే ఇలా వస్తాయి, పల్చగా చేసుకోవాలి.
ఈలోపు నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా వేడెక్కనిచ్చాను. తర్వాత ఈ భక్ష్యాలని రెండు వైపులా మంచిగా నెయ్యి వేసేసుకొని కాల్చుకోవాలన్నమాట. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెను కూడా వేసుకోవచ్చు. ఇదే విధంగా నేను అన్ని భక్ష్యాలని ఒకదాని తర్వాత ఒకటి మంచిగా కాల్చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పూర్ణ ముద్దని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకొని తినొచ్చు. అండ్ ఇవి పప్పు భక్ష్యాలతో సమానంగా ఉన్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. దానివల్ల ఎక్కువగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.